ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి యువత యొక్క ఆలోచన ఈ ఎన్నికలకు సంబంధించి ఎలా ఉందనేది ఒకసారి ఒపీనియన్ పోల్ తీసుకుందాం. ఆ, మరి చెప్పండి, మీ పేరేంటి?
పిల్ల కామేశ్వరరావు.
ఆ, ఓకే. మరి ఎన్నికలు సమీప సమీపిస్తున్నాయి కదా, మరి ఇప్పుడు ఉండే విధంగా పరిపాలన కొనసాగితే సరిపోతుంది అనుకుంటున్నారా, లేక ఏమైనా మార్పు కావాలని కోరుకుంటున్నారా?
మార్పు కావాలండి.
ఓకే
యువతరానికి యువతరానికి కొత్త మార్పు కావాలి. ప్రజెంట్ మేము ఇంత చదువులు చదివాం కానీ కనీసం జాబులు కూడా లేవు. ప్రజెంట్ మార్పు మాత్రం కావాలి కంపల్సరీగా.
ఓకే. ఎంత చదువుకున్నా కానీ ఉద్యోగ అవకాశాలు లేవని బాధపడుతూ యువత ఇక్కడ యువత మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఓకే, మనం ప్రస్తుతం తాజంగి రామాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ కొంతమంది స్త్రీలు ఉన్నారు. మరి వాళ్ళని కూడా అడిగి ఈ ఎన్నికలకు సంబంధించి వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, చెప్పండి అమ్మా, మరి ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి మీరు ఇదే ప్రభుత్వం కొనసాగితే బాగుంటుంది బాగుంటుంది అనుకుంటున్నారా, లేక ఏమైనా మార్పు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? చెప్పండి.
మేమైతే మార్పు రావాలని కోరుకుంటున్నాం. ఇదే ఈ ప్రభుత్వం అయితే వద్దు మాకు.
ఓకే, మీ అభిప్రాయం అమ్మా?
మాకు కూడా సేమ్.
ఓకే, ఇక్కడ కూడా దాదాపుగా అందరూ మార్పు కావాలని కోరుకుంటున్నారు. అయితే ఈ ప్రభుత్వం నుంచి కొంత మార్పు కోరుకొని కొత్త ప్రభుత్వం చూడాలనుకుంటున్నారు. ఓకే, ధన్యవాదాలు. సమీపిస్తున్నాయి కాబట్టి ఇదే ప్రభుత్వాన్ని కొనసాగించాలనుకుంటున్నారా, లేక ఏమైనా మార్పు కోరుకుంటున్నారా?
మార్పే కోరుకుంటున్నాం. మార్పే కోరుకుంటున్నాం.
ఓకే, దేనికని మార్పే కోరుకుంటున్నారు? ప్రస్తుతం ఉండే ప- పరిపాలన మీకు నచ్చలేదా?
ఇంతకు ముందులా లేదు.
ఓకే, మరి ఇక్కడ ఉండే యువత కూడా మార్పే కోరుకుంటున్నారు. మరి చాలామంది యువకులంతా దాదాపు మార్పు వైపే వెళ్తున్నారు. మరి పెద్దల అభిప్రాయాన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇదే ప్రభుత్వాన్ని కొనసాగించాలనుకుంటున్నారా, లేక మార్పు కోరుకుంటున్నారా?
బాబు మార్పు కోరాల, మాకు తాగునీళ్ళు లేదు. మైలు దూరం వెళ్ళి నీళ్లు బురద నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు తాగునీళ్ళు లేదు, మాకు సదుపాయం లేదు. దేనికి మాకు తాగునీళ్ళు లేదు, డ్రైనేజీలు లేదు, మాకు ఇల్లు
కాకపోతే చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు చేసాడు, ఏం బొచ్చు లేదు గడ్డి.
అలాగా నువ్వు నువ్వు చెప్పావు ఇప్పుడు,
లేవు, ఏది లేదు. మేము అన్ని
నీకు
నువ్వు ఇప్పుడు చెప్పు
పరిస్థితుల్లో ఉన్నాము, ఏం
అడిగినప్పుడు నువ్వు చెప్పు.
చెప్పు.
లేని పేదవాళ్ళు.
అలాగే ఇప్పుడు ప్రభుత్వం బాగుందని
ఓకే, ఇక్కడ తాగునీళ్ళు సరే సదుపాయాలు కావచ్చు, డ్రైనేజ్ సదుపాయాలు కావచ్చు, మరి నీటి కోసం అష్ట కష్టాలు పడే పరిస్థితులను ఇక్కడ చవి చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మేమైతే మార్పే కోరుకుంటున్నామని పెద్దలు కూడా చెప్తున్నారు.
నవ్వ నవ్వ.